కుందేడి రూపంలో మారీజుడొచ్చి రాముణ్ణి లక్ష్మణుణ్ణి దూరంగా తీసుకెళ్ళిపోయాడు వెంటనే రావణాసురుడొచ్చి సీతమ్మ వారిని ఎత్తికెళ్లిపోయాడు కార్తిక్ కార్తిక్ ఏమైపోయావు కార్తిక్ కాల్ చేస్తున్నాను నీకు కలవట్లేదు రాలేదే బ్యాటరీ అయిపోయినట్టుంది ఏమైంది ఎవరో ఒకతను మేఘన ఎలా చనిపోయిందో తనకు తెలుసని కాల్ చేశాడు అంటే అవును ఎవరో సురేష్ అంట అతను మహదేవపురం నుంచి కాల్ చేస్తున్నా అని చెప్పాడు నాకు డౌట్ వచ్చి నేను సిగ్నల్ ట్రేస్ చేశాను చేస్తే అతను చెప్పింది నిజమే కార్తీక్ ఉందా నంబరు ఇదే థ్యాంక్స్ ఇన్స్పెక్టర్ మీరిక్కడే ఉండండి నేను ఆ ఊరికి వెళ్తాను కానీ ఆ దారి నాకు తెలుసు ఇక్కడ నుంచి దాదాపు టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఆ ఊరు అసలు ఈ సురేష్ ఎవడు తనకి బేగ్నా చావు గురించి ఎలా తెలుసు నేను అదే ఆలోచిస్తున్నా కార్తీక ఒకసారి మీ ఫోన్ ఏమండి ఎవరు ఈ ఊర్లో కొల్ల సురేష్ అనే మనిషి ఉన్నాడు ఎక్కడున్నారో చెప్తారా నాతో అనుకుంటా సార్ సురేష్ అంటే మీరేనా సురేషా నేనే ఏం లేదండి మీరు ఇన్స్పెక్టర్ ఫోన్ చేసి మేఘ్నాన్ని ఎవరు చంపారో తెలుసని చెప్పారంట ఇన్స్పెక్టరా మేము చాలా కష్టపడి సుబ్రహ్మణ్య నుంచి వచ్చాం మేఘ్నాన్ని చంపింది ఎవరో మీకు తెలుసు నువ్వెవరో ఆ మేఘన ఎవరో అది ఎలా సత్తే నాకేంటి సార్ హైదరాబాద్ లో కూలి పని చేసుకుంటుంటా సార్ సెల్ఫోన్ కూడా లేదు సార్ లేదు సార్ క్షమించాను సార్ నేను ఇక్కడ ఉండగా మీ ఊర్లో మరో ప్రాణం పోనివ్వను అవును ఎవరో సురేష్ అంట మహదేవపురం నుంచి కాల్ చేస్తున్నా అని చెప్పాడు సిగ్నల్ ట్రేస్ చేశాను చేస్తే అతను చెప్పింది నిజమే కార్తి ప్రియ మనం అర్జెంట్ గా సుబ్రహ్మణ్యపురానికి తిరిగి వెళ్ళాలి ఎందుకు సురేష్ అనేవాడు ఎస్ఐకి ఫోన్ చేయడం సంథింగ్ అతనికి ఆత్మహత్యలకి ఏదో ఒక సంబంధం ఉంది ఎస్ఐ ఎక్కడ ఉన్నాడు అతనికి ఈ ఆత్మహత్యలకి ఏదో ఒక సంబంధం ఉంది సార్ నన్ను మహాదేవపురం పంపించేసి ఇక్కడ ఇంకో చావు ప్లాన్ చేశాడు అతను ఆపాలి సార్ అతను ఆపాలి ఈ ఊర్లో ఇంకొక ప్రాణం కూడా పొగడదు సార్ నువ్వు మహాదేవపురం వెళ్లిన కాసేపటికే విషయం జరిగిపోయింది யே மண்ட <laughs> <laughs> ఇంకొక ప్రాణం కూడా పోదని మాటిచ్చాం ఇప్పుడు ఊళ్ళో వాళ్ళకి ఏ ఊరి చరిత్ర సూచన ఎండు చేపల కంపు చిన్న చేపలు చచ్చి పెద్ద చెప్పండి అందుకంటే ఏం చెప్తారు మీ మనిషి చరిత్రలో ఏరగాదులు చెప్పుకోవడానికి ఈ ఊరుండాలి ఆ గుడి ఉండాలి చిత్తంబ పువ్వు వండడానికి ఈ మొడుసలు ఉండాలి కానీ వర్మగారు మీకు ఊడిగా చేయడానికి కూడా ఊళ్ళో ఎమ్మెల్యే గారు మీరు సరిగా అర్థం చేసుకోండి పోతున్న పేనాలు గుడి కోటలో కాదు కదా అందుకే మీకు అర్థం కావట్లేదు అయినా ప్రశ్నకి సమాధానం చెప్పండి ప్రమాదం అని తెలిసి ఈ ఊళ్ళోనే ఎందుకు ఉంటాలి ఇన్ని పేనాలు పోతున్నా ఏ స్వార్థంతో మీరు జనాన్ని ఊరు వెళ్ళే అనకుండా చేస్తున్నారు చెప్పండి సమాధానం బురగారు గుడి దగ్గర చిన్న పూజారి ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించాడు దేవుడికి ఇష్టం లేని అభిషేకం జరిగింది ఊరు పదండిరా అయ్య ఊరు వదిలే పోదా అయ్యో వరమయ్యారు అల్తాహా అండే పదండ్రా ఇక్కడ ఎందుకురా పోదారికి నాయం జరగలేదు పదండి పదండాయి పదండ్రా ఇదంతా ఎవరు చేస్తున్నారో నాకు తెలుసు ఏమంటున్నా కార్తీక్ అవును సార్ తెలిసిపోయింది ఏంటి నేను పది రోజులు గడువు అడిగాను ఇంకా ఒక్క రోజు మిగిలింది ఇరవై నాలుగు గంటల్లో ఈ ఆత్మహత్యలు వెనకున్న వాళ్ళని గా మీ ముందు నిలబడతాను కార్తిక్ అడిగిన రోజు గడువు గురించి ఎమ్మెల్యే గారితో ఫోన్లో మాట్లాడారు ఇంకే ఒక్క ప్రాణ నష్టం జరిగినా మనమంతా ఈ ఊరు ఖాళీ చేయాల్సి వస్తుందని ఆయన చెప్పేశారు గారు ఏం చేస్తున్నారు ఫోన్లో మాట్లాడారు ఇంకేవ మన ఊరు గురించి మాట్లాడుతున్నారు సరే కుమార్ స్వామి సమస్య సృష్టించింది నువ్వే పరిష్కారం చూపించాల్సింది నువ్వే ఊరు ఖాళీ అవ్వడమే నువ్వు చూపించే పరిష్కారమా ప్రియా నువ్వు అసలు గుడికి ఎందుకు ఓ ఇక్కడ కూడా సీసీటీవీ కెమెరాలు పెట్టావా ముందు ఇంటికి ఇంట్లో ఒక్కదాన్నే ఉండాలంటే భయంగా ఉంది కార్తిక్ కొంచెం ధైర్యంగా ఉంటుందని గుడికి వచ్చాయి ఇన్ని సంవత్సరాల్లో మొట్టమొదటిసారిగా దేవుడికి నైవేద్యం పెట్టలేదు అంతా కలికాలం కాల్ చేస్తాను తీర్థం తీసుకో ఆయుష్మాన్ భవన్ నమస్కారం అండి పూజారి గారు ప్రసాదం మీకు ఇచ్చిరమ్మన్నారు తీసుకోండి హలో హలో థ్యాంక్ యూ ఉంటానమ్మా ప్రియా వచ్చింది ఎవరో పూజారి గారి ప్రసాదం వచ్చి పంపించారు ఇందాక ఇవ్వడం మర్చిపోయారంట సరే జాగ్రత్త ఏమిటో ఇన్ని సంవత్సరాల్లో మొట్టమొదటిసారిగా దేవుడికి నైవేద్యం పెట్టలేదు పూజారి గారు ప్రసాదం వచ్చి పంపించారు ఇందాక ఇవ్వడం మర్చిపోరంట అయితే ప్రసాదం ఎక్కడిది ప్రియా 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 తలుపు ప్రియా ప్రియా వినపడుకులా ప్రియా ఫోన్ స్విచ్ ఆఫ్ లో ఎందుకుంది తలుపు కొడుతుంటే తీయట్లేదేంటి ప్రియా వాట్ హ్యాపీ నో ప్రియా ఏం రాస్తున్నావు అక్కడ ప్రియా ప్రియా చూడిక్కడ ప్రియా ఇక్కడ ప్లీజ్ లుగ్ మీ ప్రియా 灵呀，灵呀。